నమస్కారం. ఈరోజు మనం ఆదికాండములోని ఒక ఆసక్తికరమైన అధ్యాయం అంటే నలభై మూడవ అధ్యాయంలోకి వెళుతున్నాం.
నమస్కారం. అవును, ఇది కథలో చాలా కీలకమైన ఘట్టం. కరువు బాగా తీవ్రంగా ఉంది.
వాళ్ళు ఐగుప్తు నుంచి తెచ్చుకున్న ధాన్యమంతా అయిపోయింది. యాకోబు కుటుంబం మళ్లీ ఇబ్బందులో పడింది.
నిజమే. అందుకే యాకోబు అంటే ఇశ్రాయేలు తన కుమారులతో మళ్లీ ఐగుప్తు వెళ్లి ఆహారం కొనుక్కోనండి అని చెప్తున్నాడు. వచనాలు ఒకటి రెండులో ఇదే చూస్తాం.
తప్పదు మరి. కాని అంత సులభం కాదు కదా.
అస్సలు కాదు. గతం ప్రయాణం అనుభవాలు ఇంకా వాళ్ళని భయపెడుతూనే ఉన్నాయి.
ముఖ్యంగా ఆ ఐగుప్తు అధికారి అంటే యోసేపు పెట్టిన ఆ షరతు, యూదా దాన్ని గుర్తుచేస్తున్నాడు చూడండి.
అవును, మీ తమ్ముడు మీతో లేకపోతే మళ్లీ నా ముఖం చూడొద్దు అని చాలా గట్టిగా చెప్పాడు కదా అతను.
ఆ తమ్ముడు అంటే బెన్యామీను, యాకోబుకు రాహేలు జ్ఞాపకంగా ఉన్న చిన్న కొడుకు. అతనంటే ప్రాణం.
ఆ మాట వినగానే యాకోబుకు గుండె ఆగిపోయినంత పనయింది. పాపం, యోసేపు లేడు, ఇప్పుడు బెన్యామీన్ను కూడా పంపాలా?
అందుకే కొడుకుల మీద కోపం వచ్చిందాయనకు. అసలు మీకు ఇంకో తమ్ముడున్నాడని ఎందుకు చెప్పారా మనిషికి అని నిలదీస్తున్నాడు వచనం ఆరులో.
ఆ ఇందులో తండ్రి ఆవేదన ఉంది, భయం ఉంది, ఇంకా బహుశా కొడుకుల మీద పూర్తిగా నమ్మకం కుదరలేదేమో అన్న భావన కూడా కనిపిస్తుంది.
నిజమేనా? అంటే కేవలం బెన్యామీను మీద ప్రేమే కాదు, వీళ్లు మళ్లీ ఏదైనా చేస్తారనే అనుమానం కూడా ఉందా?
కొంచెం ఉండుండవచ్చు. వాళ్ల వివరణ కూడా అలాగే ఉంది కదా.
అవును, ఆయనే అడిగాడు, మీ నాన్న బతికే ఉన్నాడా, మీకు ఇంకో తమ్ముడున్నాడా అని ఖచ్చితంగా అడిగితే చెప్పాల్సొచ్చింది అంటున్నారు.
అంతేకాని ఆయనేమో తమ్ముణ్ణి తీసుకురమ్మని అడుగుతాడని మేమే ఊహించలేదు అని సమర్థించుకుంటున్నారు. ఆ పరిస్థితిలో వాళ్ల ఒత్తిడి అర్థం చేసుకోవచ్చు.
సరే, ఈ సందిగ్ధంలో యూదా ముందుకు రావడమనేది చాలా ముఖ్యం.
చాలా ముఖ్యం. అతని మాటల్లో పరిణతి, బాధ్యత కనిపిస్తాయి.
ఆ చిన్నవాణ్ణి నాతో పంపించు, నేను పూచిపడతాను అంటున్నాడు.
అవును,
వాడికి ఏమైనా అయితే ఆ నింద నా మీద ఎప్పటికీ ఉంటుంది అని తండ్రికి హామీ ఇస్తున్నాడు. ఇది ఊరికే చెప్పే మాట కాదు.
కరెక్ట్. ఒకప్పుడు యోసేపును అమ్మేద్దామని సలహా ఇచ్చింది ఇతనే కదా.
అవును, ఇప్పుడు ఎంత మార్పు చూడండి. ఇది కేవలం ఆచరణాత్మక నిర్ణయం కాదు, బహుశా ఒక ప్రాయశ్చిత్తం లాంటిది, బాధ్యత తీసుకోవటం.
ఇంకా మనం ఆలస్యం చేయకుండా ఉండుంటే ఈపాటికి రెండోసారి వెళ్ళొచ్చేవాళ్లం అని కూడా అంటున్నాడు.
హా, అంటే తండ్రి సంశయం వల్ల జరుగుతున్న నష్టాన్ని సున్నితంగా గుర్తుచేస్తున్నాడు.
యూదా ఇంత గట్టిగా చెప్పాక కుటుంబ అవసరం కూడా ఉంది కాబట్టి యాకోబు కదిలినట్టున్నాడు.
అవును, అయిష్టంగానే ఒప్పుకున్నాడు. కాని ఒప్పుకునే ముందు ఒక తండ్రిగా, అనుభవజ్ఞుడిగా కొన్ని జాగ్రత్తలు చెప్పాడు.
అవేమిటి?
ముందు ఆ అధికారిని ప్రసన్నం చేసుకోవడానికి కొన్ని మంచి కానుకలు తీసుకువెళ్లమన్నాడు. దేశంలో దొరికే శ్రేష్టమైనవి.
ఆ అంటే మస్తకి, తేనె, సుగంధ ద్రవ్యాలు, బోళం, పిస్తాచకాయలు, బాదంకాయలు, ఇవన్నీ వచనం పదకొండులో ఉన్నాయి. అవును, ఇవి అప్పట్లో చాలా విలువైన కానుకలు, గౌరవాన్ని సూచిస్తాయి.
రెండోవది డబ్బు విషయం.
ఆ డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండమన్నాడు. రెట్టింపు డబ్బు తీసుకువెళ్ళండి అన్నాడు.
గతంలో గోనెల్లో దొరికిన డబ్బును కూడా తిరిగిచ్చేయమని చెప్పాడు కదా.
అవును, ఒకవేళ అది పొరపాటున జరిగిందేమో అని కూడా అన్నాడు. అంటే ఆ అధికారి నిజాయితీని శంకించకూడదు, మన నిజాయితీని నిరూపించుకోవాలి అని.
ఎంత ఆలోచించాడు చూడండి.
ఇక చివరగా తన భారానంతా దేవుడిమీద వేశాడు.
ప్రార్థన చేశాడు.
అవును, సర్వశక్తుడైన దేవుడు ఆ మనిషి ముందు మీకు కనికరం చూపిస్తాడుగాక అని ప్రార్థించాడు. షిమ్యోను బెన్యామీను తిరిగి రావాలని వేడుకున్నాడు.
ఆ తర్వాత ఆయన అన్న మాటలు చాలా బాధ కలిగిస్తాయి.
నిజంగా నేను పుత్రహీనుడనై ఉండాలంటే ఇక అంతే, పుత్రహీనుడనవుతాను అన్నాడు. అంటే పూర్తిగా దేవుడి చిత్తానికి వదిలేశాడు.
ఆ భారంతోనే వాళ్లని పంపించాడు. అలా వాళ్ళు కానుకలు, డబ్బు, బెన్యామీనుతో కలిసి మళ్లీ ఐగుప్తు బయల్దేరారు.
యోసేపు ముందు నిలబడ్డారు.
యోసేపు వాళ్లని, ముఖ్యంగా బెన్యామీనును చూడగానే
ఆహ్ చూడగానే తన గృహనిర్వాహకుడిని పిలిచి, ఈ మనుష్యుల్ని ఇంటికి తీసుకెళ్ళు, విందు ఏర్పాటు చేయి, మధ్యాహ్నం నాతో భోజనం చేస్తారు అని ఆజ్ఞాపించాడు.
ఇది వాళ్ళు అస్సలు ఊహించుండరు. అధికారి ఇంటికి భోజనానికా?
అవును, వాళ్ళకి భయమేసింది. ఇంకేమైనా ఉందా? ఆ డబ్బు విషయంలోనేనా?
అదే అనుకున్నారు. ఆ పాత డబ్బు కోసమే మనల్ని ఇరికించి దాసులుగా చేసేస్తారేమో, గాడిదల్ని లాక్కుంటారేమో అని భయపడ్డారు.
వాళ్ల గతం వాళ్ళని వెంటాడుతూనే ఉంది. అందుకే ఇంటి గుమ్మం దగ్గరే ఆ గృహనిర్వాహకుడిని ఆపి మాట్లాడారు.
జరిగినదంతా చెప్పారు. డబ్బు ఎలా తిరిగి వచ్చిందో తెలియదు, అది పొరపాటే, ఇదిగో ఆ డబ్బు, కొత్త డబ్బు కూడా తెచ్చాం అని.
అవును, తమని తాము సమర్థించుకునే ప్రయత్నం చేశారు.
అప్పుడు ఆ గృహ నిర్వాహకుడు చెప్పిన మాటలు కొంచెం ఆశ్చర్యంగా ఉంటాయి.
నిజమే, భయపడకండి, మీకు క్షేమం. మీ దేవుడే, మీ తండ్రుల దేవుడే ఆ ధనాన్ని మీకు నిధిగా ఇచ్చాడు. మీ డబ్బు నాకు ముట్టిందిలే అన్నాడు.
ఇదేమిటి? ఇది కేవలం ఓదార్పా? లేక యోసేపు చెప్పించాడా? లేక ఇందులో ఇంకేదైనా దైవిక సూచన ఉందా?
అది మనకు స్పష్టంగా తెలీదు, కాని వాళ్లకైతే అది ఒక ఊరట. బహుశా కొంచెం అయోమయం కూడా కలుగుంటుంది.
ఆ తర్వాత షిమ్యోనును తీసుకొచ్చి వాళ్లకప్పగించాడు.
అవును, అప్పుడు కొంచెం నమ్మకం కలుగుంటుంది. పైగా కాళ్లు కడుక్కోవడానికి నీళ్లిచ్చి, గాడిదలకు మేత వేయించి ఆతిథ్యం బాగానే చేశాడు.
పరిస్థితి వాళ్లు భయపడినట్టు లేదని కొంచెం అర్థమయ్యుంటుంది. సరే, మధ్యాహ్నం యోసేపుతో భోజనం అని తెలిసింది.
దాంతో వాళ్ళు తెచ్చిన కానుకలన్నీ సిద్ధం చేసుకున్నారు.
యోసేపు ఇంటికి రాగానే లోపలికి వెళ్ళి కానుకలిచ్చి నేలమీద సాగిలపడ్డారు గౌరవసూచకంగా.
యోసేపు ముందు వాళ్ల క్షేమ సమాచారాలు అడిగాడు, ముఖ్యంగా తండ్రి గురించి.
మీరు చెప్పిన ఆ ముసలితండ్రి బాగున్నాడా? ఇంకా బ్రతికే ఉన్నాడా? అనడిగాడు. ఎంత ఆతృత!
వాళ్ళు మీ దాసుడైన మా తండ్రి క్షేమంగా ఉన్నాడో, బ్రతికే ఉన్నాడో అని చెప్పి మళ్లీ నమస్కరించారు.
అప్పుడు యోసేపు దృష్టి బెన్యామీను మీద పడింది, తన సొంత తమ్ముడు.
అవును
మీరు చెప్పిన మీ తమ్ముడు ఇతనేనా?
అని అడిగాడు.
అడిగి, నా కుమారుడా, దేవుడు నిన్ను కరుణించునుగాక అని దీవించాడు కూడా.
ఆ క్షణం యోసేపుకి తట్టుకోలేకపోయాడు. ప్రేమ పొంగుకొచ్చింది.
ఏడ్చేశాడు.
అవును, త్వరగా లోపలి గదికి వెళ్లి ఏడ్చి ముఖం కడుక్కొని తనను తాను అదుపు చేసుకుని మళ్ళీ బయటికొచ్చాడు.
ఇంకా తనని తాను బయటపెట్టుకునే సమయం రాలేదని అనుకున్నాడు.
అనుకున్నాడు. బయటికొచ్చి భోజనం వడ్డించండి అన్నాడు.
ఇక్కడ భోజనం దగ్గర ఒక విషయం గమనించాలి, ఆనాటి ఆచారం.
అవును, యోసేపుకు వేరుగా, సహోదరులకు హెబ్రీయులకు వేరుగా, అక్కడున్న ఐగుప్తీయులకు వేరుగా వడ్డించారు.
ఎందుకంటే ఐగుప్తీలకు హెబ్రీలతో కలిసి భోజనం చేయడం హేయమైన పని అంట.
అది వాళ్ల సాంస్కృతిక భేదం. సరే, ఆ తర్వాత జరిగిన సంఘటన వాళ్ళని పూర్తిగా ఆశ్చర్యపరిచింది.
అదే వాళ్లని కూర్చోబెట్టిన విధానం.
సరిగ్గా వాళ్ల వయసుల క్రమంలో పెద్దవాడైన రూబేను నుంచి చిన్నవాడైన బెన్యామీను వరకు ఒకరి తర్వాత ఒకరిని.
ఇది యోసేపు కావాలనే చేశాడా? నేనెవరో మీకు తెలుసా అన్నట్టుగా?
ఖచ్చితంగా కావాలనే చేసుంటాడు. ఇది తన గుర్తింపును బయటపెట్టడానికి ముందు వాళ్ళని మానసికంగా సిద్ధం చేయడం కావచ్చు, లేదా నా గురించి మీకు తెలియకపోయినా మీ గురించి నాకు తెలుసు అని చెప్పడం కావచ్చు.
వాళ్లలో ఒక రకమైన ఆలోచన రేకెత్తించుంటుంది.
సరే, భోజనం వడ్డించేటప్పుడు ఇంకో ఆశ్చర్యం.
అవును, యోసేపు తన పళ్ళెంలోంచి వాళ్లకి వంతులు పంపించాడు.
అందరికీ ఇచ్చాడు. కాని
కాని బెన్యామీను వంతు మాత్రం మిగిలిన అందరి వంతులకన్నా ఐదు రెట్లెక్కువుంది.
ఐదు రెట్ల? అదెందుకు?
ఆ కాలంలో అతిథికి పెద్ద వంతు ఇవ్వటం గౌరవమే. కాని ఐదు రెట్లు అంటే అది చాలా చాలా అసాధారణం, రాజమర్యాదలాంటిది.
అంటే బెంజామీన్ అంటే యోసేపుకు అంత ప్రేమ అని చూపించడానికా?
అది ఒక కారణం. కాని దీని వెనక ఇంకో లోతైన ఉద్దేశ్యం కూడా ఉండి ఉండవచ్చు.
ఏమిటది? అసూయ పరీక్ష? అవును. గతంలో యాకోబు యోసేపును ఎక్కువగా ప్రేమించాడనే కదా వీళ్ళు అసూయపడి ఇంత పనిచేసింది.
ఇప్పుడు యోసేపు బెన్యామీనుకు ఇంత ప్రత్యేక గౌరవం ఇవ్వడం ద్వారా వీళ్లు మారారో లేదో, వీళ్లలో ఇంకా అసూయ ఉందో లేదో పరీక్షిస్తున్నాడా?
అది చాలా బలమైన అవకాశం. వాళ్ళు నిజంగా మారారా? గతంలో వాళ్ళని నాశనం చేసిన అసూయ మళ్ళీ బెన్యామీన్ విషయంలో బయటపడుతుందా అని గమనిస్తున్నాడేమో.
మరి సహోదరులెలా స్పందించారు?
వాళ్ళు ఆశ్చర్యపోయి ఉంటారు, గందరగోళం పడి ఉంటారు. కాని ఆ సమయంలో మాత్రం వాళ్ళు అతంతో కలిసి తృప్తిగా తిని తాగారు అనుంది.
అంటే ఆ క్షణానికి వాళ్ల భయాలు కొంచెం పక్కకు వెళ్ళినట్టేనా?
తాత్కాలికంగానైనా సరే ఆ ఆతిథ్యం వాళ్ళని కొంచెం సేద తీర్చినట్టుంది.
కాబట్టి ఈ అధ్యాయం ముగిసేసరికి ఒక రకమైన ఉత్కంఠ నెలకొంది. ఊహించని ఆతిథ్యం, షిమ్యోను విడుదల, కాని యోసేపు అసలు ప్లానేంటి అనేది ఇంకా సస్పెన్స్.
సరిగ్గా చెప్పారు. ఈ అధ్యాయంలో చాలా విషయాలు చూశాం. కరువు, యాకోబు వేదన, యూదా బాధ్యత, ప్రయాణం, భయాలు, గృహ నిర్వాహకుని మాటలు, యోసేపు ప్రేమ, అతని తెలివైన పరీక్షలు ఆలోచనల్లోని లోతును చూపిస్తున్నాయి. అవును. కుటుంబ బంధాలు, పాత గాయాలు, క్షమ, దైవ సంకల్పం, అప్పటి సాంస్కృతిక విషయాలు, ఎన్నో పొరలున్నాయి ఈ కథలో.
ఇవన్నీ మానవ సంబంధాల సంక్లిష్టతను, కష్టాల్లో విశ్వాసం ప్రాముఖ్యతను తెలియజేస్తున్నాయి.
ముగింపుగా ఆలోచించడానికి ఒక ప్రశ్న. యోసేపు ఈ భోజన ఏర్పాటు, ఈ వయసుల క్రమం, బెన్యామీనుకు ఇచ్చిన ఈ అసాధారణ గౌరవం, వీటి ద్వారా కేవలం ఆశ్చర్యపరచాలనుకున్నాడా? లేక ఇది వాళ్ల హృదయాలను, వాళ్లలో వచ్చిన మార్పును, ముఖ్యంగా ఆ అసూయను చివరిసారిగా పరీక్షించే వ్యూహమా?
ఆ ఆసక్తికరమైన ప్రశ్న. ఈ ఆతిథ్యం వెనుక ఉన్న యోసేపు ఉద్దేశ్యాలు, అతని ప్రేమ, పరీక్షల నడుము ఉన్న ఆ సంక్లిష్టత గురించి మనమింకా ఏమి నేర్చుకోవచ్చు అనేది ఆలోచించాల్సిన విషయం.